బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఇప్పుడు ఎలా అయితే నిజమవుతుందో, వంగబాబా గారు చెప్పిన prediction కూడా ఇప్పుడు అలానే నిజమవుతుంది. వంగబాబా గారు 2025లో ఏం జరగబోతుందో ముందే హెచ్చరించారు. అసలు 2025లో ఏం జరగబోతుంది, అసలు వంగబాబా గారు ఏం చెప్పారు, అసలు వంగబాబా ఎవరని తెలియని వాళ్ళు చాలా మంది అంటే ఉన్నారు. ఈ వీడియోలో అయితే వంగబాబా గురించి అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. వంగబాబా గారు 1911 అక్టోబర్ 3 అయితే జన్మించారు. అయితే 1996 ఆగస్టులో అయితే వంగబాబా గారు మరణించారు. ఈమె మరణించక ముందు ఈమె అయితే చాలా అంటే చాలా prediction చెప్పింది. అంటే ముందు ఏం జరగబోతుందని చాలా హెచ్చరించింది. కానీ అప్పుడు ఈమెను ఎవ్వరు నమ్మలేరు. అరే ఈమె నోటికొచ్చింది చెప్తుంది, ఈమె ఏదంటే అది చెప్తుంది, వంగబాబా కాదు ఈమె దొంగ బాబా అని చాలా అంటే చాలా మంది చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆమె చెప్పిన prediction అయితే వాళ్ళ కళ్ళకు కట్టినట్టు నిజమవుతుంది. అయితే ఈమె గతంలో కూడా సెకండ్ వరల్డ్ వార్ జరుగుతుంది, అప్పుడు ప్రాణ నష్టం అయితే చాలా అంటే చాలా జరుగుతుందని చెప్పింది. కానీ అసలు ఎవరు పట్టించుకోలేరు, ఎవరు నమ్మలేరు. కానీ ఆ సెకండ్ వరల్డ్ వార్ ఈమె చెప్పినట్టే జరిగింది. అప్పుడైతే ఈమెను చాలా అంటే చాలా మంది నమ్మారు. కానీ కొంతమంది అయితే ఈమె నమ్మకుండా ఈమె మీదనే రిటర్న్గా ఈ వంగబాబా ఇది చెప్పింది, అది చెప్పింది, ఇది జరగలేదు, అది జరగలేదని ఈమెకు రిటర్న్గా అయితే అగెనిస్ట్గా అయితే చాలామంది అయితే ఫైట్ చేశారు. కానీ ఈమె prediction ఏదైతే ఉందో అదైతే 100% అప్పుడైతే నిజమైంది. ఈమె ఒక బ్లైండ్, ఈమె బ్లైండ్ అయినా కానీ చాలా అంటే చాలా పుస్తకాలు చదివింది. అలానే భవిష్యత్తులో జరగబోతున్న కాలజ్ఞానం కూడా ఈమె ముందుగానే హెచ్చరించింది. కానీ 2024లో జరగబోయే కాలజ్ఞానము అలానే prediction గురించి ఈమె ముందే హెచ్చరించింది. కానీ అంతా ఎవరు పట్టించుకోలేరు. 2024లో ఎండాకాలంలో కూడా వర్షాలు పడతాయి, వర్షాకాలంలో ఎండలు తీవ్రంగా కొడతాయని ఈమె ముందే చెప్పింది. సేమ్ 2024లో కూడా అలానే జరిగింది. 2024లో నేచర్కి చాలా అంటే చాలా హాని చేస్తారు, అలానే స్త్రీల పైన హత్యలు అయితే చాలా జరుగుతాయని ఈమె ముందుగానే హెచ్చరించింది. ఈమె ముస్లింల పైన ఒక prediction అయితే చెప్పింది. 2043లో యూరోప్లో అయితే ముస్లిం జనాభా పాలనకు వస్తుందని ఈమె ముందుగానే హెచ్చరించింది. అలానే 5079 నాటికి ప్రపంచం మొత్తం అంతం అవ్వడానికి అది ఆరంభమని ఈమె ముందుగానే హెచ్చరించింది. ఈమె 2025 గురించి చెప్పిన prediction అయితే ఇప్పుడు అందరినీ భయంలో పడేసింది. అయితే ఈమె 2025లో ఏం జరుగుతుందని చెప్పిందంటే, యూరోప్లో ఒక భారీ యుద్ధం అయితే జరుగుతుంది. ఆ భారీ యుద్ధంలో చాలామంది ప్రజలైతే ప్రాణాలను కోల్పోతారు, ప్రాణ నష్టం అయితే భారీగానే జరుగుతుంది. యూరోప్కి సపోర్ట్గా చాలా దేశాలు అయితే వచ్చి సపోర్ట్ చేస్తాయి. కానీ ఆ సపోర్ట్ చేసిన దేశాలు కూడా వాళ్ళ ప్రాణ నష్టాన్ని అయితే కోల్పోతారని ఈమె ముందుగానే చెప్పింది. ఈమె చెప్పిన మాటలు ఇప్పుడు అందరినీ భయంలోకి పడేసింది. అలానే 16వ శతాబ్దానికి చెందిన ఒక ఫ్రెంచ్ జ్యోతిషుడు కూడా సేమ్ వంగబాబా గారు లానే prediction చెప్పారు. అయితే వీళ్ళిద్దరు prediction సేమ్ అవడంతో 2025లో ఏం జరగబోతుందో అని ఈ విషయం తెలుసుకున్నాక, ఈ భారీ యుద్ధం గురించి తెలుసుకున్నాక చాలామంది ప్రజలైతే నమ్మారు. అలానే భయంలో కూడా పడిపోతున్నారు. వంగబాబా గారు 1996లో మరణించిన తర్వాత చాలామంది అయితే ఆమె నోటికొచ్చింది చెప్పింది, అవి ఏం జరుగుతాయి, ఇప్పుడు ఈమెనే మరణించింది, ఈమె మరణం గురించి మేము ముందే చెప్పాలి కదా అని చాలామంది అయితే క్వశ్చన్ చేశారు. చాలామంది అయితే ఆమెను తిప్పిపొడిచారు. కానీ ఆమె బతికున్నప్పుడు చెప్పిన మాటలు ఇప్పుడైతే నిజాలవుతున్నాయి. చాలామంది అయితే అప్పుడు ఆమె చెప్పిన మాటలు, ఆమె దొంగ బాబా అని ఎవరైతే అన్నారో ఇప్పుడు ఆమె చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలవుతున్నాయో అవి చూస్తే వీళ్ళు నిజంగానే అరే బాబా గారి దగ్గర ఏదో ఉంది, బాబా నిజంగానే కాలజ్ఞానం గురించి చెప్పింది, మేము బ్లైండ్ అయినా కానీ చాలా మంచిగా చెప్పింది, మన గురించే చెప్పింది కదా అని చాలామంది అయితే అంటున్నారు. వంగ బాబా గారి గురించి మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.